హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య అసలు ఎందుకు ప్రతి చిన్న విషయానికి సోషల్ మీడియాలో చర్చలు అవుతున్నాయో నాకు అర్థం కావట్లేదు. అయితే అసలు విషయం నిజం చెప్పాలంటే ఇక్కడ కొంతమంది శ్రీలీల ఎంగేజ్మెంట్ అయిపోయింది, శ్రీలీల అసలు బాలీవుడ్లోనే ఉంటుంది, మళ్ళీ శ్రీలీల అసలు తెలుగు ఇండస్ట్రీకి రాదు, ఎందుకంటే పెళ్ళి అయిపోయింది అని వాళ్లకు నచ్చినట్టుగా వాళ్ళు చెప్పుకుంటూ వాళ్ళకి ఇష్టమైనటువంటి రాతలు వాళ్ళు రాసుకుంటూ అనవసరంగా సెలబ్రిటీల జీవితాన్ని అయోమయానికి గురి చేస్తున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా జరిగినటువంటి మెయిన్ విషయం ఏంటంటే ఏంటి ఆ వేడుకలు శ్రీలీలకు సంబంధించి అని చాలామంది అంటూ ఉన్నారు. అయితే దానికి సంబంధించిన పూర్తి వీడియో ఇది కాబోతోంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక మామూలు కుటుంబం నుంచి, మధ్యతరగతి కుటుంబం నుంచి శ్రీలీల కేవలం ఆరు సంవత్సరాల్లోనే దాదాపు సినిమాకి రెండు కోట్ల రూపాయల రెన్యువేషన్ తీసుకునే స్థాయికి ఎదిగినందుకు వాళ్ళ అమ్మగారికి ఎప్పుడూ ఒక మంచి డాన్సర్ అవ్వాలి, వాళ్ళ అమ్మగారికి ఎప్పుడూ మంచి హీరోయిన్ అవ్వాలని కోరికతో తన కూతురు అయినటువంటి శ్రీలీలని రాఘవేంద్రరావు గారు నటించిన పెళ్లి సందడి అనే సినిమా రాఘవేంద్రరావు గారు నటించారు తొలిసారి. ఒక దర్శకుడు అయినప్పటికీ రాఘవేంద్రరావు గారు నటించి కనిపించినటువంటి పెళ్లి సందడి సినిమాని మళ్ళీ అదే పేరుతో తీస్తూ, అయితే రోషన్ని హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తూ శ్రీలీలని ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి ఈ చిత్రంలో శ్రీలీలకి అవకాశం దక్కింది. అయితే దాని తర్వాత ఇప్పుడు శ్రీలీల ఏ స్థాయిలో ఉందో మనం చూస్తూ ఉండాలి. అయితే అభిమానులందరికీ కూడా చాలామంది ఈ మధ్యన శ్రీలీల కొన్ని వేడుకలు చేసుకుంది, అయితే ఎంగేజ్మెంట్ వేడుకలను అందరూ భావిస్తూ మరి బాలీవుడ్లో మన తెలుగు అమ్మాయిలు అటు వెళ్ళిపోయి మళ్ళీ ఇటు రాకుండా అయిపోయారు, మన పరిశ్రమలోనే అసలు తెలుగు హీరోయిన్లు లేకుండా అయిపోయారు అని చాలా బాధపడుతూ విచిత్రమైనటువంటి తమ్నెల్స్ తయారు చేస్తూ కూడా ఇలాంటి విషయాలన్నీ చేస్తున్నారు. అయితే రెండు రోజుల ముందే శ్రీలీల పుట్టినరోజులని ఘనంగా చేయాలి అని తల్లిదండ్రులు భావిస్తూ ఆ పుట్టినరోజుల వేడుకలని ఒక పెళ్లి వేడుకలుగా ఘనంగా చేసి తనకు పుట్టినరోజు బహుమతిగా ఇచ్చారు. ఇవేవి తెలియనటువంటి సోషల్ మీడియా అయితే శ్రీలీలకి ఎంగేజ్మెంట్ అయిపోయింది, బాలీవుడ్ హీరోలో డేటింగ్లో ఉంది, దీనికి సంబంధించి మళ్ళీ తెలుగు సినిమాలు చెయ్యదేమో అని వాళ్లకు నచ్చినట్టుగా వాళ్ళు రాసుకోవడం, వాళ్లకు నచ్చినటువంటి విషయాలని తమ్నెల్స్గా పెట్టి వాళ్ళు ఇష్టపూర్వకంగా చేసినటువంటి అన్ని విషయాల్లోనూ సోషల్ మీడియాలో ఇలా చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మరి అక్కినేని నాగార్జున గారి కొడుకైనటువంటి అఖిల్తో ఒక తెలుగు సినిమా చేయటానికి శ్రీలీల ఆల్రెడీ ఒప్పుకుంది. అండ్ ఈ సంవత్సరమే సినిమా రిలీజ్ కానుంది. అయితే ఆషికీ త్రీని కూడా బాలీవుడ్లో అరంగేట్రం చేస్తోంది అన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ జరిగినటువంటి ఒకే ఒక విషయాన్ని చర్చించుకోవాలి. కుటుంబ సభ్యులందరూ కలిసి ఘనంగా కూతురుకు పెళ్లి వేడుకలు అని అనుకున్నారు అందరూ. కానీ ఇవి పెళ్లి వేడుకలు కాదు. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, వినండి. ఇవి పెళ్లి వేడుకలు కాదు, ఎంగేజ్మెంట్ వేడుకలు కాదు. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి తను ఇంత గొప్ప విజయం సాధించి మరి మూడు భాషల్లోనూ హీరోయిన్గా తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చినందుకు వాళ్ళ అమ్మా నాన్న కలిసి తన పుట్టినరోజు వేడుకలని నాలుగు రోజుల ముందే ఒక పెళ్లిలా చేశారు. అది ఒక బహుమతిలా. సో దాన్ని భావిస్తూ ఇంత ఆనందాన్ని మనకు పిల్లలు ఇచ్చారన్న ఆనందంతో తన కూతురికి ఇచ్చినటువంటి ఒక బహుమతి ఈ వేడుకలు. అవి మూడు రోజుల ముందు, నాలుగు రోజుల ముందు చేసినటువంటి బర్త్డే సెలబ్రేషన్స్ మాత్రమే తప్ప ఇది ఎంగేజ్మెంట్ కాదు. ఏ హీరోతోనూ శ్రీలీల డేటింగు చేయట్లేదు. ఈ పూర్తి విషయాలన్నీ తెలుసుకోవాలని ఈ వీడియో చేయటం జరుగుతుందే తప్ప ఎవరిని ఉద్దేశించింది కాదు. ఎందుకంటే అనవసరమైనటువంటి తమ్నైల్స్ చేస్తూ అనవసరంగా మీరు ఇబ్బంది పడుతూ ఇటు సెలబ్రిటీల జీవితాలను కాంట్రవర్సీ చేయకూడదనే ఈ వీడియో చేయటం జరుగుతుంది. బాయ్.